హాయ్, నేను మీ Sujatha. Welcome back to my channel. ఇవాళ అయితే ప్రొద్దుటే లేచాను. నేను ఎవ్రీ ఎవ్రీ మార్నింగ్ కూడా లేచి ఇలా వంటగది వైపు అయితే డోర్ ఓపెన్ చేస్తాను. ఎందుకంటే నైట్ మొత్తం మనం క్లోజ్ చేసేస్తాం కదా, అది కొంచెం ఎంత లేదన్నా కిచెన్లో కొంచెము స్మెల్స్ అనేవి వస్తాయి, బాగా వాసనలు అనేవి మ్యాక్సిమం వస్తాయి. అందుకని అయితే నేను కంపల్సరీ డోర్స్ తీస్తా. తర్వాత అయితే మాకు ఇటు ఉత్తరం వైపు డోర్ ఉంటుంది, ఆ డోర్ కూడా తీస్తా. ఫస్ట్ ఈ రెండు తీస్తా, ఎందుకంటే ప్రొద్దుటే అప్పుడు ఫ్రెష్ గాలి అనేది అటు నుంచి బాగా వస్తుంది ఆ రెండు పక్కల నుంచి. ఇదిగోండి వర్షం నైట్ పట్టుకుని ఎంత బాగా పడిందంటే అంత బాగా పడిపోయింది. ఇంకా తూర్పు వైపున అయితే డోర్ తీసేసాను. మెస్ అయితే తీయను, మెస్ తీస్తే దోమలు ఈగలు అన్నీ లోపలికి వచ్చేస్తాయి కదా, అందుకని తీయను. చూడండి వర్షం, ఈ వర్షాకాలం వచ్చేసరికి ఏమవుతుందంటే మనం ఎంత మంచిగా చేసి పెట్టుకున్నా, ఎంత నీట్గా ఉంచుకున్నా క్లమ్జీ అయిపోతుంది. అలాగే వచ్చేసేసరికి గార్డెన్ కూడా మొక్కలకు కూడా కొంచెం ఇబ్బంది. ముగ్గులన్నీ అయితే పోయినాయండి. అలాగే పాత ముగ్గులు మీద కలర్ వేసేసి వేసాను, దాంతో ఆ పాత ముగ్గులన్నీ పైకి కనబడుతున్నాయి. ఈ టిన్నర్ తోటి తీసేసి మళ్ళీ వేసుకోవాలి. ఇదైతే ప్రొద్దుటే నేను థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకుంటాను. వేసుకున్న తర్వాత అయితే వన్ అవర్ వెయిట్ చేస్తా కాఫీ తాగడానికి కానీ ఏదైనా తాగాలి అంటే. ఇక్కడైతే పాలు నైటు పాలు మేము ఇక్కడ వాళ్ళ దగ్గర లీటర్ పోయించుకుంటాం. బాబు కూడా ఉండేసరికి చాలట్లేదు. అప్పుడప్పుడు నాకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి దుగ్గిరాల నుంచి వస్తూ ఉంటాయి. నైట్ బాబు వాళ్ళ ఇంటి దగ్గర కార్పెంటర్ వర్క్ చేస్తున్నాడు, అందుకని చెప్పేసి ఆ పిల్లోడిది ఈ మా విలేజ్ అనంట వస్తాడు. వచ్చినప్పుడు ఇలాగ పాలు ఏమన్నా పంపించాలి అంటే పంపిస్తుంది. నైట్ టైం కదా, ఒక లీటర్ పాలు పంపించింది. ఆ పాలు అయితే కాసేసుకుంటున్నాను. ఒక్కొక్కసారి పెరుగది తెప్పిస్తాను, ఒక్కొక్కసారి పాలు తెప్పిస్తాను. అట్లా ఇవి నైట్ కడిగి ఆరబెట్టాను కదా, అవి మిక్సీ జార్ అయితే ఊరినే కడిగాను. ఇప్పుడు పనమ్మాయి వచ్చినప్పుడు తోమించుకోవాలి. ఇవన్నీ కూడా అయితే పాలు పొయ్యి మీద పెట్టేసి సదిరేసుకుంటాను. సదిరేసుకుని ఒకసారి అయితే ఇల్లంతా అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. రోజు క్లీన్ చేసినా నాకు ఎందుకో ఈ క్లీనింగ్ అనేది చేస్తూనే ఉంటాను. అంటే వీడియో కోసం చేస్తున్నావా అని అనొద్దు, నేను డైలీ కంపల్సరీ ప్రొద్దుటే వంట అయ్యేలోపు నాలుగైదు సార్లు తుడుస్తూనే ఉంటాను. షింక్ మాత్రం వచ్చిన తర్వాత మా దుర్గ, మా పనమ్మాయి పేరు దుర్గ, దుర్గ చేసి పెడుతుంది. మ్యాక్సిమం తను చేసేసి షింక్ అంతా క్లీన్ చేసి ఇచ్చేసి వెళ్ళిపోతుంది. ఇది పాలు నైట్ పోసారు కదా, నైట్ పోసిందాన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను.
అంటే వాళ్ళు వస్తారు, ఒక బాటిల్ ఇచ్చి ఒక బాటిల్ తీసుకెళ్తారు. ఇదైతే మా రాముకి పాలు రెడీ చేసి కొంచెం పాలు పోస్తా ప్రొద్దుటే. ఇది నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదా పుల్లట్లకి, అదంతా పులిసి చక్కగా అయితే బబుల్స్ బబుల్స్గా వచ్చింది. అప్పటికప్పుడైనా వేసుకోవచ్చు. నేను ఇంకా ముందు రోజు చేసేసి పెట్టుకున్నా, ప్రొద్దుటే లేస్తాం లేకపోతామని. ఇదిగోండి పాలు తాగేస్తున్నాడు వాడు. ఉల్లిపాయలు అయితే వేసుకుంటాము మేమైతే, ఉల్లిపాయ ఎక్కువే తింటాము. మా వారేమో తిడుతూ ఉంటారు ఎక్కువ వాడేస్తావు అని చెప్పేసి. నాకేమో ఉల్లిపాయలు, పిల్లలు కూడా ఉల్లిపాయ బాగానే తింటారు, అందుకని ఇంకా అలాగా ఇవాళ అయితే వడియాలు పులుసు పెడుతున్నాను. వడియాలు వేయించుదాం అని చెప్పేసి ఆయిల్ అయితే వేసుకున్నా. మనం వడియాలు అనుకుంటాం కానండి చాలా ఆయిల్ లాగేస్తాయి. అయినా వర్షాలు పడినాయి కదా, కొంచెం వడియాలు వేయించితే ఆ వడియాల కూర అనేది మా హబ్బీకి చాలా ఇష్టం. సరే బాక్స్లోకి అయితే వడియాల కూర అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేది కూడా వీడియో చూసేయండి. మీకు ఇక్కడైతే గుమ్మడి వడియాలు పట్టే కదా, ఆ గుమ్మడి వడియాలు కూడా అయితే ఒక నాలుగైదు వేయించుతున్నాను. వర్షాలు పడే వరకు అయితే నేను వేయించను. మ్యాక్సిమం వర్షాలు వచ్చినా లేకపోతే పప్పు కూర సాంబారు అలా ఉన్నప్పుడు అలాగా అయితే ఎక్కువ వడియాలు వేయించడానికి ఇష్టపడతా. ఇక్కడైతే కొంచెం అంత జీలకర్ర పసుపు వేసేసి ఉల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను అదే మూకిట్లో. ఇంకా బయట చూడండి వాతావరణం ఎంత బాగుందో. అది ఎందుకో వీడియో చూస్తుంటే మధ్య మధ్యలో కొంచెం మసక మసకగా అనిపించింది, అందుకని చూస్తున్నాను అనమాట ఏంటి ఇలాగా అనేసి. లోపల అలాగే తీసాను, బయట అదే ఇదిలో తీసాను, కానీ బయట మొక్కలేమో క్లారిటీ లేదు. అందుకని ఏం జరిగిందో అంటే అది ఏదో సంథింగ్ లైట్ ఫోకస్కో ఏదో అలాగా కనబడుతుంది. కొంచెం లాంగ్ పెడితే బాగానే కనిపించింది. ఉల్లిపాయలు వేగాలి కదా, నేనైతే ఉల్లిపాయలు వేయించేటప్పుడు కొంచెం అంత సాల్ట్ వేస్తాను, తొందరగా వేగుతాయని. మనం వేయించి పెట్టుకున్న వడియాలు అయితే వేసేసాను. మాకు వడియాల పులుసు బాగానే తింటాము. అలాగే వచ్చేసి కొంచెం అంత ఉన్న పులుసు కూర కదా, రెండో రోజున కూడా తింటాము, అందుకని ఇంకా వేసేసాను. చక్కగా వేయించేసుకున్న తర్వాత అయితే చూడండి, మనం వేయించేటప్పుడేమో ఆయిలే ఉండదు, ఉడికిన కొందికి ఆయిల్ వస్తుంది. ఏదో ఇక్కడైతే కారం వేసాను. నేనైతే పచ్చిమిర్చి వేయట్లేదండి, బయట నుంచి తెచ్చిన పచ్చిమిర్చి వాడుతుంటే అవి రెండు మూడు కాయలు వేసినా గుండెలు పగిలిపోయేంత మంట అన్నమాట, అందుకని వేయలేదు, కారం వేసాను. ఇది చింతపండు, నేనే ఇంట్లో తయారు చేసుకున్న చింతపండు, మీకు గుర్తుంది కదా, అది అదైతే నానబెట్టుకుంటున్నాను. కొంచెం నానిన తర్వాత అయితే నానేదాకా నీళ్ళు పోసి పక్కన పెట్టేసుకుంటాను. నానిన తర్వాత పులుసు తీసేసి మనం రెడీ చేసుకున్న కూరలో అయితే వేసేసుకుంటాము. ఒక్కొక్కసారి అయితే బెల్లం ముక్క ఇవాళ అయితే లేదు. నేను పులుసు కూరలో కంపల్సరీ కొంచెం అంత బెల్లం అయితే వేస్తాను, రుచి బాగుంటుందని. ఇదిగోండి ఇలా అయితే సరిపోయేంత ముందు తాలింపులో వే ఉల్లిపాయల్లో వేసా కదా ఉప్పు, తగినంత అయితే ఉల్లిపాయ వేసుకున్నాను, మళ్ళీ ఉప్పు వేసుకున్నాను. ఇదైతే పుల్లట్లకి అట్ల ప్రాణం పెట్టేసుకున్నాను. చూడండి చక్క చూడండి చక్కగా మనం వేసుకున్న కరివేపాకు, అలాగే ఎండుమిర్చి, జీలకర్ర, అల్లము ఇవన్నీ మంచి ఫ్లేవర్ వస్తాయి. వాళ్ళకి తెలియకుండా మనం చక్కగా కరివేపాకు వాళ్ళకి అందించేసినట్లే, దాంతో వాళ్ళకి కరివేపాకులోని పోషకాలన్నీ కూడా అందుతాయని నా ఉద్దేశం. మీకు నచ్చితే ఇలా ఫాలో అవ్వండి, లేదు అంటే కనుక మీకు నచ్చినట్టు మీరు వేసుకుని పెట్టుకోండి. నేనైతే కంపల్సరీ కొంచెం రెండు రెబ్బలైన కరివేపాకుని ప్రతి దాంట్లో కూడా ఇలాగ సాధ్యమైనంత వరకు చిన్నగా ముక్కలు చేసి వేయడానికే చూస్తాను. వేసాను. ఈ అట్టు వేసేసరికి కాలాలి కదా, కాలేలోపు అయితే ఇవన్నీ అంట్లు తోమాల్సినవి. ఇదేమో మా హబ్బీకి బాక్స్, కర్రీ ఒకటే అవ్వలేదు, మొత్తం అన్నీ అయితే ప్రిపేర్ చేసేసి పెట్టేసాను రెడీగా. ఇంకా కర్రీ ఉప్పు కారాలు అన్నీ వేసేసుకొని, పులుపు మనం చింతపండు పులుసు అన్నీ వేసుకుని సరిపోయినాయో లేదో చూసి చేసుకోవడమే. చూసారా ఆయిల్ అయితే ఎంత వచ్చేస్తుందో. అంతేనండి, ఇఫ్ ఈ కర్రీ అనేది ముందు రాదు, తర్వాత మాత్రం అంత ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. దోశ అయితే వేసాను. ఫస్ట్ వేసిన దోశ ఏమైంది అనేది కూడా చెప్తాను. ఇదైతే మామిడి అల్లంతో చేసిన అల్లం పచ్చడి, అది కొంచెం వేసాను, ఎందుకంటే నేనైతే డైరెక్ట్గా పుల్లట్టు తినేస్తాను, దాంట్లో ఏమీ వేసుకోను. మా హాబీ వచ్చేసి ఏదో ఒకటి దానికి కాంబినేషన్ చట్నీ కావాలి. ఇంకా మార్నింగ్ సెక్షన్లో చేయలేకపోతే కనుక
ఇలా నిలవ పచ్చడి ఏదన్నా ఉంటే చేస్తా. చూస్తారా కిచెన్ అంతా ఎంత క్లమ్జీగా ఉందో. ఇది అయితే ముందు వేసినట్లు ఏం చేశాను అంటే ఎక్కువ పలచగా అయిపోయి పెద్దగా వేసేసేసరికి ఇది మెత్తగా ఉంటుంది కదా, దాంతో రాలేదు, ముద్ద ముద్దగా వచ్చింది. కొంచెం ఆరిన తర్వాత అయితే ఊరికే వెళ్ళి మా రాముకు పెడితే తిన్నాడు. సరే ఎంతో సాల్ట్ ఉండదులే అని చెప్పేసి ఈ పూటకే కదా అని పెట్టేసి వచ్చాను. వాడు తినేసాడు దాన్ని. నేను తిన్నాను. ఉప్పు కారం ఎలా ఉన్నాయి అని చాలా టేస్టీగా ఉందండి. అలాగే మనకి సగ్గుబియ్యం అనేసరికి ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది కదా. ఇవి అయితే సామాన్లన్నీ తోమి దేవుడి దగ్గర చాలా రోజులు అయిపోయింది, అందుకని చెప్పేసి చూడండి ఎంత మురికి మురికిగా ఉన్నాయో. మా బాబు చేస్తున్నాడు, అలాగే నేను కూడా హడావిడి ఉన్నప్పుడు కొంచెం ప్రొద్దుటే పని, బాక్సుల పని అంతా అయ్యేసరికి ఇది తొమ్మిది పది అలా అయిపోవడం, ఇంకా అలాగే దీపం పెట్టేసుకోవాలని కంగారులో అయితే కడగట్లేదు. ఇవాళ అయితే
దగ్గర దగ్గర వారం రోజులు అయింది. ఇది మీకు తెలుసు కదా, సిల్వర్ డిప్ తెప్పించామని. ఆ డిప్ అయితే వేసాను. గబుక్కున ఏంటంటే బ్రాస్ దాంట్లో వేసేసాను. ఏమవుతుందో ప్లేట్ అనేసి అనుకుంటే మీరు చూస్తుండండి ఏం జరిగిందో చెప్తాను. ఈ సిల్వర్ అయితే అసలు భలే బాగా వస్తున్నాయండి. మా ఈ చాలా సంవత్సరాల నుంచి అలా ఉండిపోవడం వల్ల, నేను వాడేసి వాడేసి ఉండడం వల్ల కొంచెం వదలట్లేదు. కానీ ఇక్కడ ఏమైందంటే కొంచెం అంతా గీరుకుంది, అది మంట పుట్టిందనమాట. అది తగలంగానే కొంచెం ఏదో మన శరీరానికి పడని వస్తువు అయితే ఈ లిక్విడ్లో ఉంది, కొంచెం చూసుకుని అయితే వాడుకోండి. కానీ బాగా పనిచేసింది. ఇదిగో బ్రాస్ కూడా చక్క తెల్లగా వచ్చేసి ఎంత బంగారం రంగులో మెరుస్తుంది చూసారా. ఈ గాడిల్లో ఉన్న నలుపు కూడా చాలా వరకు వదిలిపోయింది. నాలాంటి వాళ్ళకి ఇంకా తోమి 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 మా నీళ్ళు కూడా ఒకటి ప్రాబ్లం కదా, చేయాలి అనుకున్నప్పుడు ఇబ్బంది పడుతున్నారు అనుకున్నప్పుడు ఇలాంటివి బాగానే యూజ్ అవుతాయండి. మా దుర్గ అయితే తోమమంటే ఒకరోజు ఎలా ఇచ్చినాయి అలాగ ఊరినే పై పైన సబ్బు పెట్టేసి తోమేసి ఇచ్చేసింది. చింతపండు కూడా ఇచ్చాను, అన్నీ వదిలేసి ఇచ్చేసింది. ఇంకా అమ్మాయికి చెప్పడం వేస్ట్ అని ఇంకా నేనే అయితే చేసేసుకుంటా అప్పటి నుంచి. కేవలం ఏంటంటే వచ్చి ఒక మనిషి పలకరించి ఏం చేస్తున్నారు అని అడుగుతుంది, లేకపోతే ఆ అమ్మాయికి ఏదో ఒకటి పెట్టాలో, అయితే ఏదన్నా ఆ అమ్మాయి చేయగలిగే పని అప్ప చెప్పడము ఇట్లా చేస్తా కొంచెం మనిషిగా ఉంటుంది అనేసి ఈ పని అమ్మాయిని అయితే పెట్టుకున్నాను. బట్ ఆ అమ్మాయి అయితే ఓన్లీ నాకు ఉపయోగం ఏంటంటే బయట ఊడుస్తుంది, అంట్లు మంచిగానే తోమి పెడుతుంది. ఈ బ్రాస్ ఇవి అయితే తనకి తోమడం రావట్లేదు, ఇంకా అందుకనే నేనైతే చేసేసుకుంటాను. మ్యాక్సిమం ఇల్లు కూడా వచ్చేసరికి ఒకసారి ఊడ్చేసి ఉంచుతాను. శుక్రవారం మంగళవారం మాత్రం పోగులు అవి ఎత్తేసి అంతా పూజ చేసేసుకోవాలి కదా, అందుకని మిగతా రోజులు అయితే తను వచ్చి ఊడుస్తుంది. ఊడ్చిన తర్వాత అయితే దీపం పెట్టుకుంటా, లేదా తెల్లవారుజామున ఒకసారి ఊడ్చేసి దీపం పెట్టేసుకుంటే తను వచ్చేసరికి కొండెక్కుతుంది కదా, అప్పుడు మళ్ళీ ఇల్లు ఊడ్చి పోగులన్నీ ఎత్తేసి వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఈ బౌల్ అయితే చాలా నీట్గా వదిలిందండి. అంతకుముందు పీతాంబరం అవి పెట్టి తోమాను, కానీ మూడో నాటికే మళ్ళీ ఇదిగా వచ్చేసినాయి ఇవన్నీ అంతే. ఇంకా చూడండి, జస్ట్ నేను అది కొత్తది స్క్రబ్బర్ తీసుకున్నా. ఊరికే అసలు నేను గట్టిగా కూడా ప్రెస్ చేయలే, లిక్విడ్ తోటి జస్ట్ ఇలా అంటే నీట్గా వదిలిపోయింది. ఎవరన్నా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ, లేదంటే పెద్దవాళ్ళు కానీ, లేదా ఏదన్నా హెల్త్ బాగోక ఇలాగ క్లీన్ చేసుకోవాలి అనుకున్న రోజున కానీ ఈ లిక్విడ్ అయితే వేసుకుని తోమేసుకుంటే మాత్రం బాగుందండి. మనకి కొంచెం డబ్బులు పెట్టినా ఇలాంటివి ఉపయోగకరంగా అనిపిస్తే ఇంకా తృప్తిగా ఉంటుంది కదా. బట్ ఇదైతే ఫైనల్గా అయితే నేను ఒకటి చెప్తాను, అది కూడా ఈ వీడియోలోనే చెప్పేస్తాను, చూస్తూ ఉండండి. ఇదైతే అష్టలక్ష్మి చెంబు. అప్పట్లో నేను కావాలని తీసుకున్నాను, ఎందుకంటే రెగ్యులర్గా మనం వెండి పెట్టుకోలేం కదా. ఇది అప్పుడప్పుడు చిన్న చిన్నగా ఎక్కువ పర్సెంట్ ఏంటంటే ఏమన్నా పూజలు చేసినా చేయకపోయినా పూజ గదిలో అష్టలక్ష్మి చెంబునే ఎక్కువ వాడతా. ఈ రెండు చెంబులు వాడడంతో నాకు పని ఎక్కువైపోతుంది. వాళ్ళైతే నేను ఈ అష్టలక్ష్మి చెంబునైతే తీసి లోపల పెట్టేశాను. అకేషనల్గా ఏదన్నా శుక్రవారం, మంగళవారం అలాగా గురువారం అలాంటప్పుడు తీసుకుందాంలే, ఇంకా రోజు చేయాలి అంటే మనకి కొంచెం ఆలోచించుకోవాలి కదా అనేసి తీసేసాను. కడిగైతే లోపల క్లీనింగ్ అయితే చేసేసాను. నేను మామూలుగా అయితే రాగి పాత్రలకి ఏంటి ఉప్పును కొంచెం చింతపండు పెడతానండి. దాంతో వెంటనే వైటిష్గా వచ్చేస్తుంది, దాని మురికంతా వదిలిపోతుంది. తర్వాత కడిగేసేసి చింతపండుతో అయితే చక్కగా ఒకసారి రుద్దేస్తాను. అప్పుడు ఇంకా దగ్గర దగ్గర వారం పది రోజులు ఉంటుంది. ఈ మధ్యన ఎందుకో ఎండాకాలం అనుకున్న వర్షాలు పడ్డాక కూడా అలాగే అవుతుంది. ఇంకా అందుకని ఇంకా ఎన్నని చేయాలి అనేసి ఇంకా అష్టలక్ష్మి రాగి చెంబు అయితే తీసేసి పక్కన పెట్టేసుకుందాం అనేసి అనుకున్నాను. ఇవన్నీ ప్లేట్లు దీపారాజన కుందులు అవి పెట్టుకుంటాను. ఎందుకంటే మనం వేసేటప్పుడు ఏదన్నా ఆయిల్ అది వణికి తొణికిన కిందంతా మనం వేసుకున్న క్లాత్ కానీ లేకపోతే పేపర్ కానీ పాడైపోకుండా ఉంటుంది అనేసి నా ఉద్దేశం. అందుకని చెప్పేసి నేనైతే ప్లేట్లు వేసుకుంటా. ఇప్పుడు ఏదన్నా ఒక గుడికి వెళ్ళాలనుకోండి, అక్కడ ఇలాంటివి ఏమన్నా అమ్ముతున్నారు అనుకోండి, యాత్ర వెళ్తే పాత్ర కొనాలి అనేసి సిద్ధాంతంతో ఏదో ఒకటి తెచ్చుకుంటా. అలా తెచ్చిన ప్లేట్లు ఇవి. ఎందుకు తెచ్చుకున్నాను అంటే ఏం రీజన్ లేదు, యాత్ర వెళ్తే పాత్ర తెచ్చుకోవాలి ఆ కాన్సెప్ట్ అయితే ఏదో ఒకటి తెచ్చుకుంటూ ఉంటా. అలా వచ్చినాయి కొన్ని, కొన్ని ఏమో గిఫ్ట్లు ఇచ్చారు. ఇవి కూడా ఈ పెద్దది కింద పళ్ళెం ఉంది చూసారా, అది కూడా లగ్నపత్రిక ఇచ్చారు. ఇలాగే ఇచ్చేస్తారండి మాకు. ఇంకా నాకు స్పెషల్గా నా ఒక అనుకుని ఒక ప్యాటర్న్లో ఒక పద్ధతిగా కొనుక్కునే అవకాశం అయితే లేక ఇంకా ఉన్నాయో వాడుకుంటూ ఉంటాను. వెండి మాత్రం నాకు నచ్చినట్లుగా అది తీసుకుంటూ ఉంటాను. ఇది రాగి పంచపాత్ర చూడండి, దాంట్లో డిప్ చేస్తే ఎంత తెల్లగా వచ్చేస్తుందో. నాకైతే చాలా ఈజీగా అనిపించిందండి, మీకు కూడా అనిపించిందా? ట్రై చేయండి, ఇదైతే బాగానే ఉంది. సిల్వర్ కూడా చాలా బాగా నీట్గా వదిలింది, బ్రాస్ కూడా బాగుంది. ఇవన్నీ ట్రై చేయొచ్చు, ఏమీ డ్యామేజ్ అయితే జరగలేదు. కాకపోతే ఏంటంటే చేతులకి అయితే ప్రొటెక్టివ్గా ఏదన్నా వేసుకోండి. మీ చేతులకి ఏదన్నా గాయాలు అయినాయి అంటే మాత్రం అది కొంచెం చిన్నగా సురసురలాడినట్లుగా అనిపించింది, కొంచెం నొప్పి అయితే వచ్చింది నాకు. అందరికీ రావాలని ఏముంది, నా బాడీ ఏంటంటే సెన్సిటివ్ అయిపోయింది, దాంతో ఏది పడట్లేదు అదనమాట. అందరూ అంటూ ఉంటారు ఏం పడతాయి నీకు అనేసి. ఇప్పుడు బాడీ ఎందుకో తెలీదు. అలాగ ఒక్కొక్కసారి ఇంకా కొన్ని కొన్ని సహకరించదు, మనం దానికి అగ్రి అయిపోవాలి అంతే. ఇంకా ఉన్న దాంట్లో సరిపెట్టుకోవాలి. మనమేమి వీటిని కాదు అనేసి వెళ్ళలేము, ఇక్కడే ఉండాలి కాబట్టి కొన్ని కొన్ని ఎక్కువ ఊహించుకోవడం, దాని గురించి ఆలోచించుకోవడం మానేస్తేనే బెటర్. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మెయిన్ అయితే నాకు తెలిసి ఇండివిజువల్గా లేకపోతే ఆఫీస్ గోయింగ్ పర్సన్స్ కానీ లేదా పెద్దవాళ్ళకి కానీ ఈ ఇత్తడి సామాన్లు తోమడానికి ఈ లిక్విడ్ అనేది ఉపయోగపడుతుందండి, అది మాత్రం పక్కా. అన్నీ అయితే తుడిచేసుకున్నాను. తుడిచేసుకున్న తర్వాత అయితే నేను ప్రతిదానికి కూడా నాకు బొట్లు పెట్టుకుంటే నచ్చుతుంది, అందుకని ప్రతిదీ కూడా బొట్లు పెట్టుకుంటాను. గంధం పెట్టి గంధంతో పాటు పైన బొట్టు అనేది ఇచ్చుకుంటాను. దీంట్లో అయితే నేను గంటను హారతి ఇస్తాను. నాకు కింద క్లాత్ ఉంటుంది కదా, నేనేం డైరెక్ట్గా నేల మీద పెట్టాను కదా, మ్యాక్సిమం పెట్టుకోవచ్చు. ఇంకా సిస్టర్ చెప్పారని చెప్పేసి నేను అప్పటి నుంచి ఆ బౌల్లో అయితే అలా వాటి రెండింటిని పెట్టుకుంటాను. పెట్టుకుని దాంట్లోనే అయితే హారతి ఇచ్చేసి పూజ అంతా అయిపోయిన తర్వాత గరిటె కూడా అక్కడే ఉంచేస్తాను. ఈలోపు ఎయిట్ థర్టీ నైన్కి అయితే పాలు వస్తాయి. పూజ అయిపోయింది కదా, ఇంకా నేను ఎక్కువ ఏంటంటే దగ్గరుండి కాసుకోవడానికి ఇష్టపడతా. రాత్రి వడపోసాను, ఏమీ రాలేదు. కానీ ఇది వర్షాకాలం కదండి, గేదెల దగ్గరికి ఈగలు వస్తాయి అన్నమాట. ఈగలు వచ్చి తుండేగలు అని ఉంటాయి, అవి వచ్చేసి వాటిని ఇబ్బంది పెడితే తోలుకునే క్రమంలో అవి అటు ఇటు తోకతో అంటూ ఉంటాయి. దాని ఒంటి మీద దుమ్ము కానీ అక్కడ మేసే మేతలో గడ్డి పరకలు కానీ ఇట్లాంటివన్నీ అయితే పడతాయి. నిన్న లేవు, ఇవాళ అయితే వచ్చినాయి చూసారా. అందుకని వడపోసుకోవాలి, ఎందుకంటే ఆ తరకలు అనేవి మన నోట్లోకి వెళ్ళిపోతాయి కదా. ఒక్కొక్కసారి ఇంకా చాలా చాలా కూడా వస్తూ ఉంటాయి. అందుకని మ్యాక్సిమం గేదె పాలు పోసుకునే వాళ్ళు ఎవరైనా సరే, పోయించుకునే వాళ్ళు ఎవరైనా సరే వడపోసుకోవడం బెటర్. ఇక్కడైతే పూజ అంతా అయిన తర్వాత పాలు పొయ్యి మీద పెట్టి నాకు మా దుర్గకి అయితే టిఫిన్ వేసేసుకుంటున్నాను. మా దుర్గ ఇడ్లీ కన్నా ఇలాంటి టిఫిన్స్ ఎక్కువ ఇష్టపడుతుంది, కానీ మా ఇంట్లో ఎక్కువ పర్సెంట్ ఇడ్లీయే ఉంటుంది. ఇంకా నా కోసం అయితే నేను రెండు వేసుకుంటాను, నేను అంతకన్నా ఓ తినలేనండి. ఎవరన్నా ఇద్దరు ముగ్గురు ఉండి ఏదన్నా మాట్లాడితే ఎక్కువ తింటాను, కానీ ఒక్కదానికి అయితే ఎందుకో రెండుకు మించి తినలేను. ఇంకా మా దుర్గకు కూడా ఒక రెండు వేసేస్తాను. ఇంకా ఈ వీడియోనైతే ఇక్కడతో ఇలాగా ప్రొద్దుటే అయితే ముగిసిందండి. ఇలా నా టిఫిన్ అయితే నేను రెడీ చేసుకున్నాను. తినేసి దుర్గకు కూడా వేసి పక్కన అయితే పెట్టేశాను. ఇదేనండి ఇవాల్టి నా day half day vlog. Full day vlog చేయాలి అంటే ఒక థర్టీ మినిట్స్ పడుతుందేమో అని ఆలోచిస్తున్నాను. నెక్స్ట్ టైం అయితే ఫుల్ డే ట్రై చేస్తానండి. ఇంకో వీడియోలో మళ్ళీ ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thank you so much. Last వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. బాయ్.